గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్యం నిర్వహించే ప్రయత్నంలో చేస్తున్న భాగస్వామ్యము. జై హో, జై హో గాంధీజీ, జై హో. గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్యం. ఈ రోజున మహాత్మా గాంధీకి గౌరవ మంత్రివర్యులు, జిల్లా కలెక్టర్ గారు, అలాగే ప్రజాప్రతినిధులు అందరూ కూడా గాంధీజీ గారిని స్మరిస్తూ వారికి పూలమాలాంకృతులు చేస్తున్నారు. అలాంటి గాంధీజీ కలలు కన్నా గ్రామ స్వరాజ్యాన్ని సాధించే ప్రయత్నం మనమందరం చేస్తున్నాం. అలాంటి గాంధీజీ కలలను మనం నెరవేర్చాలంటే స్వచ్ఛతకి భాగీదారి, సంపూర్ణ స్వచ్ఛత, సఫాయి మిత్ర సురక్ష శిబిర్ లాంటి కార్యక్రమాలను భారత ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా పరిసరాల పరిశుభ్రతను ప్రతి ఒక్కరూ పాటించినప్పుడు గాంధీజీ కలల కన్నా ఈ దేశం పాటుపడతాం, ఈ దేశం బాగుపడతాం. అందుకే పరిసరాల పరిశుభ్రతను స్వచ్ఛ భారత్ను కూడా అందరూ మనవంతుగా మనమందరం కూడా చేయాలని అహింసయే పరమధర్మమని చాటిన గాంధీజీ. జై జయ హో గాంధీజీ, జయ హో గాంధీజీ, జయ హో గాంధీజీ, జయ హో గాంధీజీ, పల్లె ప్రజల సంక్షేమ.
ఎందుకన్నా ఉండేది? కొంచెం వెనక్కి వచ్చి నిలబడుకుంటే అందరూ నీట్గా వస్తుంది కదా.
నువ్వు రావాలా? కెమెరా పెట్టుకుని ముందుకు పోతున్నావు నువ్వు. కెమెరా పెట్టి ఎవరు రాని ఎలా? ఎవరు దొరకలేరేమో ఎలా? మళ్ళీ మళ్ళీ వస్తాడు. నేనేం పోన్లే. ఓకే సార్, పైకి పెట్టు. కెమెరా ఎన్ని పెట్టినా? పెట్టినది పెట్టినట్టు ఆయన. స్వామి కొద్దిగా ఎన్నికి రా స్వామి. కెమెరా ఎనికి పెట్టినా? ఇంకా నువ్వు జూమ్ లాక్కొస్తున్నా.
సరే.
గాంధీ గారి జయంతి జరుపుకుంటా ఉన్నాం. అన్ని కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా మేమందరం కూడా గాంధీ చౌక్లో నిలబడి గాంధీ గారికి నివాళులు అర్పించడం జరిగింది. కలెక్టర్ గారు, జేసీ గారు, అదేవిధంగా మన వైస్ చైర్మన్ గారు, ఎమ్మెల్సీ గారు అందరం కూడా రావడం జరిగింది. ఇక్కడ మహాత్మా గాంధీ గారికి మేమందరం కుటుంబం మేమంతా మమ్మల్ని అందరం కూడా ఆ రోజు ఆయన దేశ స్వాతంత్రం కోసం అందరూ కూడా పోరాడినారు. వారి నాయకత్వాన్ని పోరాడి మనందరికీ స్వేచ్ఛ స్వాతంత్రం సంపాదించిన మహానుభావుడు. కాబట్టి అటువంటి మహానుభావానికి ఈరోజు నివాళులు అర్పించడానికి ఈ రోజు మేమందరం కూడా సన్నిహిత ఏకంగా అందరం కూడా ఇక్కడికి రావడం జరిగిందని చెప్పి ముఖ్యంగా అందరికీ తెలియజేస్తాము. కాబట్టి వారికి నివాళులు అర్పించడానికి మరి కూడా ఈరోజు పెద్ద ఎత్తున ప్రభుత్వం కూడా ఈరోజు ఒక నినాదం చేసింది, స్వచ్ఛ భారత్ వికసిత్ భారత్ అనే నినాదం కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా ఇవ్వడం జరిగింది.
హలో, ఇది తీసుకోండి.
దాన్ని ఆదర్శవంతంగా తీసుకొని మనం ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కూడా చేపట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి కొత్త ప్రభుత్వంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు కూడా ఐడెంటిఫై చేశాం. దాన్ని కూడా త్వరితగతిన కార్యక్రమం కూడా పూర్తి చేసి నంద్యాల ప్రజలకు మేము అందజేయడం జరుగుతుందని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తాము. కాబట్టి ఈరోజు గాంధీ జయంతి రోజున మాకందరికీ ఈరోజు ఒక మంచి పండుగ రోజు అని చెప్పి అందరికీ పండుగ ఏ రకంగా అయితే మనం మన మత కులాల పండుగలు జరుపుకుంటాము, అంతకన్నా ప్రధానమైనది కాబట్టి దాన్ని కూడా ముఖ్యంగా ఈ రోజు మనం జరుపుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా రేపటి దసరా పండుగ కూడా ఉంది. దసరా కూడా రావడం జరుగుతున్నారు. దసరా కూడా మనందరికీ ముఖ్యమైన పండుగ. నంద్యాల ప్రాంతం వారికి హిందువులకు కూడా వారికి అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తాము.
Thank you sir.
Sorry, Lal Bahadur Sastry గారు వారి గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. 1965లో చాలా మంది ఇక్కడ జ్ఞాపకం ఉంది. ఇసాకు తప్పని చాలా మంది తెలుసు. 1965లో యుద్ధం జరిగినప్పుడు పాకిస్తాన్లో ఆయన పాప ఆయన ఒక నినాదం ఇచ్చినాడు, ఏమని? జై జవాన్ జై కిసాన్ అని చెప్పి ఒక ఆదర్శవంతంగా ఆయన ప్రజలకు తీసుకుపోవాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతో ఆ రోజు సినిమా అన్నటువంటి మన నియోజకవర్గాన్ని పిలిపించి ఒక ఆదర్శవంతమైన ప్రజలకు సినిమా ఇంపాక్ట్ చాలా ఉంటుంది, దాన్ని కొంచెం సినిమాగా నిర్మించి ప్రజలకు తెలియజేయని చెప్తే ఆయన అదే పనిగా సినిమా నిర్మించడం జరిగింది. పాపం దురదృష్టకరం అంటే ఆ సినిమా వచ్చిన తర్వాత ఆయన లేడు ప్రపంచంలో, ఆ నీళ్ళు వెళ్ళిపోయినాడు. అటు నినాదం తీసుకొచ్చిన మహానుభావుడు, మహాకీర్తి శేషులు లాల్ బహదూర్ శాస్త్రి చిన్నవాడైనా సరే చాలా గట్టిగా పాకిస్తాన్కు జవాబు చెప్పినాడు. గట్టిగా నిలబడి మన దేశం కోసం పోరాడిన మహా వ్యక్తి కాబట్టి వారికి కూడా నా నివాళులు అర్పిస్తాను.
బోలో మహాత్మా గాంధీ కే.
అందరికీ నమస్కారం. మహాత్మా గాంధీ గారు ఒక వ్యక్తిగా వచ్చి భారతదేశంలో ఒక శక్తిగా సామాన్య జనాన్ని అందరినీ కలుపుకొని పోయి స్వాతంత్ర్యానికి ఏ విధంగా కృషి చేశారో మనందరికీ తెలుసు. ఈ రోజు మనం నంద్యాల పట్టణంలో ఘన నివాళులు అర్పించుకున్నాము. అలాగే లాల్ బహదూర్ శాస్త్రి గారు ఎంతో నిరాడంబరులు, నిగర్వి, స్వాతంత్ర సమరయోధులు, వారికి కూడా నివాళులు అర్పించాము. మనము ఇందులో భాగంగా స్వచ్ఛతకు ఎంత ప్రాధాన్యత ఇచ్చారో మనందరికీ తెలుసు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేర మనం స్వచ్ఛతా హీ సేవ యాక్టివిటీస్ మనం చేసుకున్నాం. స్వభావ స్వచ్ఛత, సంస్కార స్వచ్ఛత అన్న కాన్సెప్ట్తో ప్రజలందరూ ఇందులో భాగస్వాములు అయ్యారు. వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మంత్రివర్యులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ముందుంచి నడిపించారు. వారికి కూడా జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మహాత్మా గాంధీ జయంతి, అలాగే లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి సందర్భంగా మనం ఇక్కడ నంద్యాలలో గౌరవ మంత్రివర్యులు, గౌరవ కలెక్టర్ గారు, గౌరవ మున్సిపల్ చైర్మన్ గారు, మిగతా ప్రజాప్రతినిధులందరూ ఈ జయంతి కార్యక్రమంలో పాల్గొనడం ఎంతో ఆహ్వానించదగ్గ విషయం. ఒక్కసారిగా ఒక మహానేత గురించి మనము మననం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పోరుబందర్లో జన్మించినాడు మహాత్మా గాంధీ. ఆయన చేసిన సేవలు, ఆయన చేసిన విధానాలు మనం ఎప్పుడూ గుర్తుంచుకోవాల్సిన అవసరమే ఉంది. ఒక్కసారి ఒక్క మాట చెప్పాడంటే ఆ మాట కోసము ఎంతవరకైనా, ఎంత కష్టమైనా అదరక బెదరక కంటిన్యూగా దానికోసం నిలబడిన వ్యక్తి. సూర్యుడు అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించి భారతదేశం నుంచి పారదోలిన మహానేత. అది అహింస అనే ఒక ఆయుధంతో, అహింస అనే ఒక సిద్ధాంతం తీసుకుని వచ్చిన వ్యక్తి. ఈ రోజుల్లో ప్రతి రాజకీయ నాయకుడు, ప్రతి వ్యక్తి గుర్తించుకోదగ్గ విషయం ఏమంటే, మహాత్మా గాంధీ విధానం ఏమి అంటే, ఎవరైనా సరే ఒక్క చెంపకు కొడితే మేము శాంతిగా ఉండి ఇంకో చెంప చూపెట్టవలసిందిగా ఉపదేశించిన వ్యక్తి. ఈ రోజుల్లో అటువంటివి ఎన్నో కొరవడినాయి. ఈ రోజు ఈ శుభ సందర్భంగా అయినా సరే, ఆయన జయంతి సందర్భంగా అయినా సరే, ఆయన కార్యక్రమాలను, ఆయన అహింసా సిద్ధాంతాన్ని నేర్చుకొని మనమందరము హిందువులము, ముస్లింలము, క్రిస్టియన్లము అందరము కలిసి ఆయన దానికోసం అని చెప్పేసి, ఆయన ఆశయాల కోసం చేసి ముందుకు పోవాల్సిన అవసరమే ఉంది. అలాగే మనకందరికీ తెలుసు, భారతదేశం అంతా స్వచ్ఛత శుభ్రత కోసం అని చెప్పేసి ఒక మంచి ప్రోగ్రాం చేస్తా ఉన్నాము. దాన్ని కూడా నంద్యాలను కూడా క్లీన్ అండ్ గ్రీన్గా మనమందరము, ప్రజలమందరము దాన్ని పాటించి స్వచ్ఛగా శుభ్రతగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పుకుంటూ మరొక్కసారి మహాత్మా గాంధీ గారికి, లాల్ బహదూర్ శాస్త్రి గారికి ఒకసారి మననం చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ముందుగా ఇక్కడికి విచ్చేసినటువంటి మంత్రి గారికి, కలెక్టర్ గారికి, ఎమ్మెల్సీ గారికి, ఎంఆర్ఓ గారికి, ప్రజాప్రతినిధులకు, స్వచ్ఛంద సంస్థలకు, మీడియా మిత్రులకు, ఇక్కడికి వచ్చిన ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముందుగా మన మహాత్మా గాంధీ గారి జయంతి శుభాకాంక్షలు, అలాగే లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వాళ్లకు అఖండ నివాళులు అర్పించుకుంటూ, ఏదైతే వాళ్ళు మన దేశం పట్ల మనోభావంతో కృషి చేసి ఈరోజు మనకు ఈ స్వాతంత్రాన్ని అందించి దేశాన్ని మనకు స్వేచ్ఛగా బ్రతికే అవకాశం ఇచ్చినందుకు వాళ్ళ అడుగుజాడల్లో నడుస్తూ దేశం పట్ల, రాష్ట్రం పట్ల, మన ఊరి పట్ల ఎంతో శ్రద్ధతో, దేశభక్తితో ఉంటూ మనము ఇంకొకటి ఏంటి అంటే మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా గత 15-20 రోజులుగా మనము స్వచ్ఛతా హీ సేవ అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రజాప్రతినిధులు మరియు ప్రజలందరూ దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ప్రతి ఒక్కరము తన వంతు సహసహకారం అందించినందుకు ప్రతి ఒక్కరికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఏదైతే మన ఊరిని స్వచ్ఛతగా చేసిన రోజే మనమందరం భవిష్యత్తు రాబోయే తరాలకు ఒక మంచి వాతావరణాన్ని ఇస్తామనే ఒక మంచి కాన్సెప్ట్తో రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనిలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి గాంధీ జయంతి శుభాకాంక్షలు మరియు లాల్ బహదూర్ శాస్త్రి గారి శుభాకాంక్షలు, జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నీకేం పని?